మీకు బయట వస్తుంది, తీసుకుని పంచండి. తినేంత తెచ్చింది పారదేయడానికి కాదు, తినేస్తూ ఏమన్నా కొద్దిగా పంచండి.
గలగల గోదారి కదలి వస్తుంటేను, బిరబిర కృష్ణమ్మ పరుగులుతుంటేను, బంగారు పంటలు పండుతాయి, వరహాల గవ్వులే దొర్లుతాయి మా తెలుగు తల్లికి.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో మనం అందరం కలిసి ఇక్కడ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి జెండా ఎగరవేస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ రోజు పార్టీని స్థాపించడం జరిగింది. అప్పుడు విశాలాంధ్రగా ఉన్నాం మనం, తెలంగాణ మనం కలిసి ఉన్న సందర్భంలో ఆయన సెక్రటేరియట్ లో మన ఎమ్మెల్యే హాస్టల్లో ఒక రూమ్ లో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. పార్టీని ఏర్పాటు చేసి జెండాను పలాని గుర్తుగా పలాని రకంగా ఉండాలని, పచ్చదనాన్ని ఎప్పుడూ మనమందరం ఆహ్వానిస్తాం కాబట్టి పసుపచ్చ జెండాను ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై మూడు సంవత్సరాలు అయింది. నలభై మూడు సంవత్సరాలు అయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ యావత్ తెలంగాణ కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అందరూ పార్టీ పుట్టింది కాబట్టి మేమందరం పార్టీ మాకు టికెట్ ఇచ్చింది కాబట్టి మేమందరం ఎమ్మెల్యేలు అయినాం, చైర్మన్ అయినాం, రకరకాల పదవులు మండల ప్రెసిడెంట్ అయినారు, కౌన్సిలర్లు అయినారు, రకరకాల పదవులు పార్టీ వాళ్ళు అయినాం. కాబట్టి మనం అందరము భక్తి విశ్వాసాలతో ఈరోజు ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఒక పండుగలాగా జరుపుకోవాలని ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మనకు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి మనం అందరం ఇక్కడ ఈ యొక్క ఈ పండుగలాగా ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దానికి వచ్చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాం అందరికీ.